వినుడు శమంతక మణి కథ నేను క్లుప్తముగా తెలిపెదను. అది ద్వారకా నగరం. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులతో రుక్మిణీదేవితో కలిసి ఆనందంగా ఉన్నాడు. ఒకనాడు అనుకోకుండా చవితి చంద్రుణ్ణి పాలలో చూసినాడు. ఆహా, నీలాపనిందలు తప్పవు కదా, సరే ఏం జరుగుతుందో చూద్దాము అనుకున్నాడు. అదే నగరంలో ఉన్న సత్రాజిత్తు అనేవాడు సూర్యుణ్ణి ప్రార్థించి శమంతకమణిని పొందినాడు. అది ప్రతిరోజు పదహారు వందల కిలోల బంగారాన్ని ప్రసవిస్తుంది. అంతేకాదండి, ఏ దేశమున మణి ఉండిన ఆ దేశమున కరువులుండవు, నెలకు వానలు మూడు గురియులు, ఆధి వ్యాధులు తొక్కి చూడవు. సత్రాజిత్తు వద్దకు వెళ్లి కృష్ణుడు దానిని మహారాజుకివ్వమని అడిగినాడు. కృష్ణ, శమదమములకు ఓడ్చి దీనిని నేను సంపాదించాను, ఇది ఎవ్వరికీ ఇవ్వను. అలాగా అయితే నీ ఇష్టం, కానీ చాలా జాగ్రత్త సుమా వెళ్ళినాడు కృష్ణుడు. ఇంతలో సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనజిత్తు దానిని ధరించి ఒకనాడు వేటకై అడవికి వెళ్ళినాడు. దానిని చూసి మాంసపు ముద్ద అనుకున్నది ఒక సింహం. ప్రసేనజిత్తును చంపి దానిని నోట కరుచుకొని వెళ్తూ ఉండగా భల్లూక రాజు జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి ఆ శమంతకమణిని తీసుకుని తన కూతురైన జాంబవతికిచ్చినాడు. కృష్ణుడు ఎంత మోసగాడు, నేను శమంతకమణిని ఇవ్వలేదని తలచి నా తమ్ముండైన ప్రసేనజిత్తును చంపి శమంతకమణిని దొంగిలించినాడు అని అందరికీ చెప్పుకుంటున్నాడు సత్రాజిత్తు. అయ్యో, చవితి చంద్రుణ్ణి చూశాను కదా, నీలాపనిందలు వచ్చినాయి. సరే, దీనిని నేను ఏ విధంగానైనా రూపుమాపుకొని తీరవలే అనుకున్నాడు కృష్ణుడు. కొంతమంది యాదవ వీరులను వెంట నెడుకొని వెళుతూ ఉండగా ప్రసేనజిత్తు శవం కనిపించింది. తరువాత సింహపు కాలి గుర్తులు కనిపించాయి. వెళుతూ ఉండగా భల్లూకరాజు జాంబవంతుని కాలి గుర్తులు ఒక గుహలోనికి దారి తీయగా అక్కడికి వెళ్లి చూడగా శమంతకమణి కనిపించింది. దానిని అందుకోబోతూ ఉండగా జాంబవంతుడు కృష్ణుని మీదకు దుమికి పిడుగుత్తుల వర్షం కురిపించి ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం చేసినారు ఇద్దరు. తనను ఓడించిన కృష్ణుడికి తన కూతురైన జాంబవతిని మరియు ఆ శమంతకమణిని సంతోషంగా సమర్పించినాడు జాంబవంతుడు. శమంతకమణితో జాంబవతితో కలిసి సత్రాజిత్తు వద్దకు వద్ద వచ్చి కృష్ణుడు తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకొనగా, నన్ను మన్నించు కృష్ణ, ఇదిగో దీనికి పశ్చాత్తాపముగా నా కుమార్తె సత్యభామాదేవినిచ్చి నీకు వివాహం చేస్తున్నాను, ఇదిగో ఈ శమంతకమణిని కూడా నీవే తీసుకో అని సమర్పించగా కృష్ణుడు శమంతకమణితో సత్యభామామణితో జాంబవతితో కలిసి ద్వారకా నగరానికి సంతోషంగా విచ్చేసినాడు. ఎవరైతే ఈ శమంతకమణి కథ వింటారో అటువంటి వారికి నీలాపనిందలు తొలగిపోవుగాక. స్వస్తి.